ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, ఇదిగో మీరు శోధింపబడునట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటం ఇచ్చెదను. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం పదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము గమనించినట్లయితే మిమ్ములను శోధనలలో నుండి తప్పించాలని దేవుడు ఈ రాత్రి మీ పట్ల వాంఛ కలిగి ఉన్నాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. పది దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవకిరీటమిచ్చెదను. మరియు మమ్మను శోధనలోనికి తేక దుష్టుని నుండి మమ్మను తప్పించుము అన్న వచనముల ప్రకారము ప్రియులారా, ఇది యేసు తన శిష్యులకు బోధించిన ప్రార్థనలో ఒక భాగం. అవును, ఈ లోక జీవితంలో మనము ఎన్నో శోధనలను, కష్టాలను, శ్రమలను ఎదుర్కొంటాము. కానీ ఈ భారాలన్నిటి నుండి మనలను విడిపించగల దేవుడు మనకు ఉన్నాడని మర్చిపోకండి. ఎందుకంటే ఆయన ఈ లోకములో జీవించినప్పుడు ఈ శోధనలను మరి బాధలను కూడా ఆయన ఎదుర్కొన్నాడు. అందుకే తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికి సహాయము చేయగలవాడనై ఉన్నాడు అన్న వచనము ప్రకారము ఆయన తానే శోధింపబడ్డాడు, బాధింపబడ్డాడు. కాబట్టి శోధింపబడిన వారికి సహాయము చేయగల సమర్థుడు మన దేవుడు. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు శోధనలు వచ్చినప్పుడు మీరొక కుటుంబముగా కలిసి విశ్వాసముతో ఆయన పాద సన్నిధిలో మోకరించి ఆయనను ప్రార్థించండి. మరియు మీ శ్రమలు, శోధనలన్నిటినీ ఆయన సన్నిధిలో ఉంచండి. ఆయన నిశ్చయముగా ఈ రాత్రి మీ ప్రార్థనలను వినడానికి సిద్ధముగా ఉన్నాడు. మరియు మీకు అవసరమైన స్వస్థతను కూడా కలిగిస్తానని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకు ఆయన వాగ్దానము చేయుచున్నాడు. సాధారణముగా మనుష్యులకు కలుగు శోధన తప్ప మరి ఏదియు మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంతకంటే ఎక్కువ ఆయన మిమ్మల్ని శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగజేయును అన్న వచనముల ప్రకారము ప్రియులారా, దేవుడు నమ్మదగినవాడు. మీరు సహింపగలిగినంత కంటే మిమ్మల్ని ఆయన శోధింపబడనీయడు. దానితో పాటు మీరు తప్పించుకొనుటకు మీకు తగిన మార్గమును దేవుడు చూపిస్తాడు. ప్రియులారా, ఒకసారి ఒక వ్యక్తికి విరోధముగా ఒక గుంపు లేచినది. వారు ఆ యవ్వనస్తుని చంపి అతని డబ్బును అతని యొద్ద నుండి దోచుకొనుటకు కుట్ర పన్నారు. మరి వారు తగిన అవకాశము కొరకు ఎదురు చూస్తూ వచ్చారు. ఇటువంటి పరిస్థితులలో ఆ గుంపు ఈ భయంకరమైన నేరానికి ఒక ప్రత్యేకమైన దినమును ఎంచుకున్నారు. ప్రియులారా, యథావిధిగా ఆ సహోదరుడు తన వ్యాపార కార్యకలాపాలు ముగించుకొని రాత్రి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు అతని చంపాలని వారు నిర్ణయించుకున్నారు. కానీ ఆ రోజు ఉదయం ఈ వ్యక్తి తన వ్యాపార కార్యకలాపాల నిమిత్తము వెళ్లే ముందు, ప్రభువా, శోధనలన్నిటినీ, కీడుల నుండి, ప్రమాదాల నుండి, మరి పాపముల నుండి నన్ను రక్షించండి, మరి ఈరోజు నన్ను రక్షించుము, ఈ చీకటి మరియు చెడు ప్రపంచంలో నీవు మాత్రమే నన్ను రక్షించగలవు అని విశ్వాసముతో ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థించాడు. అలాగుననే ఆ రోజు ఆ యవనస్తుని చంపడానికి ఎవరో కుట్ర చేస్తున్నారని అతనికి తెలియదు. మరియు ఆ రోజు రాత్రి అతనికి తెలియకుండానే అతని ఇంటికి చేరుకోవడానికి దేవుడు ఆ యవనస్తునికి మరొక మార్గమును చూపించాడు. ఎప్పుడు అతడు వెళ్తున్న మార్గములో అతని చంపుట కొరకు ఎదురుచూస్తున్న ఈ ముఠ నిరాశకు గురి అయినది. ఆ తర్వాత వారు ఏమి చేయలేకపోయారు. ఎందుకంటే దేవుని హస్తము ఆ యవనస్తుని మీద ఉండి అతనిని రక్షించినది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు ఎవరైనా హానిని కలిగించడానికి లేదా మిమ్మల్ని నాశనము చేయడానికి కుట్ర చేస్తున్నారని చింతిస్తున్నారా? అయితే మీ హృదయ పూర్వకముగా ఈ రాత్రి దేవుని పట్టుకుంటే ఆయన మిమ్మల్ని ప్రతి ప్రమాదము నుండి, ప్రతి శోధన నుండి తప్పకుండా రక్షిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. ఎందుకంటే తాను శోధింపబడి శ్రమ పొందెను గనుక శోధింపబడు వారికిని సహాయము చేయగలవాడై ఉన్నాడు అన్న వచనము ప్రకారము మన శోధనల నుండి మనలను తప్పించుట కొరకే ఆయన తానే స్వయముగా శోధింపబడ్డాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమని సెలవిచ్చినదో చూడండి. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి దేవుడు మిమ్మల్ని చూస్తున్నాడు కాబట్టి ఈ రాత్రి మీ జీవితాన్ని కాపాడుతాడు. యేసు తన జీవితాన్ని మంచి గొర్రెల కాపరిలా సమర్పించుకున్నాడు. మరి ఈ లోకములో సంభవించు ప్రమాదాలన్నిటి నుండి తన గొర్రెలు అయిన మనలను ఆయన రక్షించలేడా? ఆయన మనల్ని తప్పకుండా రక్షిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను, అతడు నా నామము నెరిగినవాడు గనక నేనతని ఘనపరిచెదను, అతడు నాకు మొరపెట్టగా నేనతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేనతనికి తోడయుండెదను, అతన్ని విడిపించి అతని గొప్ప చేసేదను అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఆయనను ప్రేమించినప్పుడు ఆయన మీకు కలుగు ప్రతి శోధన నుండి మిమ్మల్ని తప్పిస్తాడు. అంత మాత్రమే కాదు, మీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసెదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుచున్నది, ఇది వారి స్వాస్థ్యము, ఇదే యెహోవా వాక్కు అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు ఎదుర్కొంటున్న శోధనల నుండి ఆయన మిమ్మల్ని తప్పించి, మీ కష్టాల నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని పరవశింపజేస్తాడు. అట్టి రీతిగా ప్రతి శోధనను జయించుటకు అటువంటి గొప్ప కృప ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన శక్తి కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రేమామయుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనములను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన ఏడు మాసములు మమ్మలందరినీ మీ కృపలో భద్రపరిచి ఈ ఆగస్టు మాసపు మొదటి దినము ఈ రాత్రి మిమ్మల్ని ఆరాధించుటకు మాకిచ్చిన సమయాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేయుచున్నాం. దేవ, ఈ నూతన మాసములో ఈ రాత్రి మీరు మాకిచ్చిన వాగ్దానము ప్రకారము మీకు వందనములను చెల్లించున్నాం. అయా, అనేక కారణాల వలన మాకు వ్యతిరేకముగా కుట్ర చేస్తున్న ఎంతో మంది శత్రువులున్నారు. దేవా, నీవు మాకు కోట దుర్గమునై ఉన్నందుకై నిన్ను స్తుతించుచున్నాం. అయ్యా, మేము ఎదుర్కొంటున్న శోధనల మరి బాధల నుండి మమ్మల్ని మరి మా కుటుంబాన్ని రక్షించుము. దేవా, ఈ రాత్రి నుండి మమ్మల్ని మరి మా కుటుంబాన్ని సురక్షితమైన మార్గములో నడిపించుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి మీరు దర్శించి మీ పరిశుద్ధమైన హస్తంతో తాకి మంచి ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలందరికీ వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి హస్తమును వారి కుటుంబాలను ఈ రాత్రి మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలు వ్యవసాయ పనులు చేయించుండగా కావలసిన శక్తిని, బలమును, ఆర్థిక వనరులను సమకూర్చి ప్రతి విధమైన విషపురుగుల నుండి మీరే బిడ్డల్ని కాపాడి సంరక్షించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేని ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయ్యా, ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కళాశాలలకు పాఠశాలలకు వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. మీ జ్ఞానము చేత నింపండి. అయ్యా, కావలసిన శారీరక బలమును మంచి జ్ఞానమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న, పరీక్షలు రాస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకము చేసుకుని వారు రాసే ప్రతి పరీక్షలో బిడ్డలకు విజయమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకము చేసుకుని బిడ్డల గర్భాలను ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని రాత్రి జ్ఞాపకం చేసుకోండి నైనా. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరే బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం.
దేవా, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు నూతన గృహము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యే రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, రాత్రి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి వారి త్రోవలను సరాలము చేయమని వేడుకొనుచున్నాం. దేవా, కేరళ రాష్ట్రంలో వైనాడ్ ప్రాంతంలో జరిగిన నా తండ్రి సంఘటనను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, మరణించిన బిడ్డల ఆత్మకు శాంతిని, వదిలి వెళ్లిన కుటుంబాలకు ఓదార్పును దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, గాయపడి చికిత్స పొందుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, ముట్టి శీఘ్రమైనటువంటి స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంకా అనేక మంది బిడ్డలు నా తండ్రి శిథిలాల కింద ఉన్నారు నాయన. అయ్యా, ఈ రాత్రి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి, కావలసిన సహాయము దయచేయండి నాయన. అయ్యా, బిడ్డలందరినీ సురక్షితముగా నా తండ్రి మీరే బయటికి తీసుకురమ్మని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. అక్కడ జరుగుతున్న ప్రతి సహాయక చర్యను మీరు జ్ఞాపకం చేసుకోండి. అక్కడ సహాయక చర్యలో నా తండ్రి పాలు పొందుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని కావలసిన బలమును, జ్ఞానమును, శక్తిని దయచేసి బిడ్డలతో మీరుండమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి మీరు బిడ్డలతో మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, నెమ్మది, ఐక్యత, ప్రేమను కలిగించి విడిపోయిన ప్రతి కుటుంబమును తిరిగి మీ పరిశుద్ధ నామములో కట్టుమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకట్లో మేము నిద్రించినగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.